మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చాలా హామీలు ఇచ్చేశారు. అవి ఇప్పుడు తీర్చడానికి రాష్ట్రంలో డబ్బులు లేవు. రాష్ట్రంలో ఎన్నో హామీలు ఇచ్చి వాటిని ఇప్పుడు అమలుపరచడానికి చాలా ఇబ్బంది పడుతుంది. వైసీపీ ప్రభుత్వం వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చింది. అయితే నెలకు ఐదు వేల రూపాయలు జీతం ఇస్తూ వాళ్ళని వైసీపీ ప్రభుత్వం చాలా చక్కగా వాడుకుంది. ఐదు వేల రూపాయలు జీతం ఇస్తూ ప్రతి ఒక్క ఇంటికి రేషన్ తీసుకెళ్ళడం కానీ, అలాగే రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయల పెన్షన్ వరకు కూడా వాలంటరీతోనే ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళే తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళు. అదే కాకుండా పెన్షన్ తీసుకునే అభ్యర్థులు ఎవరన్నా హాస్పిటల్లో ఉన్నట్లయితే హాస్పిటల్లోకి వెళ్ళి కూడా మరీ ఈ వాలంటీర్లే తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళు. దాంట్లో మాత్రం నో డౌట్ చాలా చక్కగా వాలంటీర్ వ్యవస్థనే పనిచేసింది. కానీ మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు వాలంటరీ వ్యవస్థను నేను తీసేయను, వాలంటరీ వ్యవస్థ ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలు ఇస్తున్నారు. అయితే వైసీపీ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు వాలంటరీ వ్యవస్థ ఎందుకు? గోనె సంచులు మోసేటోళ్ళకు కూడా వాళ్ళకి ఒక జీతం వాళ్ళు ఉండటం అవసరమా? గోనె సంచులు మోసే వాళ్ళకు కూడా, అంటే గోనె సంచులు అంటే రేషన్ బియ్యం ప్రతి ఒక్క ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళు కాబట్టి టీడీపీ పార్టీ అనేది విమర్శించింది, చిన్న నాయకుల నుంచి పెద్ద నాయకుల దాకా కూడా. సరే, ఎన్నికలు వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో వాళ్ళని మేము ఎవరిని తీసేయము, తీసేయకుండా వాళ్ళకి మళ్ళీ పదివేల రూపాయలు జీతభత్యం ఇస్తానన్నారు. టీడీపీ ప్రభుత్వం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు వాళ్ళ ఉద్యోగాలు కానీ ఆ వాలంటరీ వ్యవస్థ లేకుండా ప్రతి ఒక్క ఇంటికి కూడా రేషన్ తీసుకెళ్ళియటం, అలాగే మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తూ ప్రతి ఒక్కరి ఇంటికి తీసుకెళ్తున్నారు. కానీ వాలంటరీ అనేది ఇక్కడ ఉపయోగించుకోవట్లేదు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో అనవసరమైన హామీలు ఇచ్చారేమో అని చెప్పి, అంటే అన్నీ కాదు, కొన్ని కొన్ని అనవసరమైన హామీలు ఇచ్చి వృధాగా డబ్బు అనేది వృధాగా చేస్తున్నారేమో అని చెప్పి చాలామందికి అనిపిస్తుంది. ఆ వృధా ఏంటంటే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు, బాగానే ఉంది. కానీ మూడు మూడు వేల రూపాయలు మూడు నెలలకు కలిపి అంటే ఎన్ని వందల కోట్లు అయి ఉంటాయి? ఇచ్చేదేదో నాలుగు వేల రూపాయలు ఇస్తానన్నా బాగుండేది. నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తూ మూడు నెలల పెన్షన్ కూడా ఎగస్ట్రా ఇస్తుందన్నారు. రాష్ట్రంలో డబ్బులు లేవంటున్నారు, కానీ ఇస్తానంటున్నారు. ఇదే హామీ అనేది చంద్రబాబు నాయుడు గారు దీని గురించి బాగా ప్రచారం చేశారు. ప్రతి ఒక్క మీటింగ్లో కూడా చెప్పుకుంటూ వెళ్ళారు. పవన్ కళ్యాణ్ గారు కూడా దీని గురించి మాట్లాడారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అంత కాకుండా కొద్దిగా తక్కువలో హామీలని చెప్పుకుంటూ పోయారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం ప్రతి ఒక్క పబ్లిక్ మీటింగ్లో వాలంటీర్ల గురించి చెప్పుకుంటూ వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తానని చెప్పుకుంటూ వాళ్ళు మేము ఎక్కడ కూడా తీసేయమని చెప్పుకుంటూ ఈ విధంగా ప్రచారం చేసుకుంటూ వెళ్ళారు. అయితే ఇప్పుడు మాత్రం వాలంటీర్ని తీసుకుంటారా తీసుకోరా, వాళ్ళ సేవలను ప్రభుత్వం అనేది ఉపయోగించుకుంటుందా లేదా అనేది ఇప్పటికు దగ్గర దగ్గర డెబ్బై రోజులు దాటినా కానీ ఇంతవరకైతే క్లారిటీ లేదు. చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు చాలా మీటింగ్లో ఎలక్షన్లు రాకముందు కానుంచి కూడా రాష్ట్రం మొత్తం ఖజానా ఖాళీ చేస్తున్నారు, రాష్ట్రం మొత్తం లక్షల కోట్ల రూపాయల అప్పు అయిపోతుంది అని చంద్రబాబు నాయుడు గారు పదే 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 జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించారు. మరి ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏంటి? వాలంటరీ వ్యవస్థ ఎందుకని చెప్పారు, వాలంటరీ వ్యవస్థను వందిద్దామని చెప్పి, అదే కాకుండా వాళ్ళ జీతాలు కూడా పెంచుతుందని చెప్పారు. సపోజ్ ఇంతకు ముందు రెండు లక్షల యాభై వేల వాలంటీర్లు ఉన్నారు అని చెప్పి ఒక అంచనా. దానివల్ల కొంతమంది వైసీపీ పార్టీలో ఉన్న నాయకులు ఎలక్షన్ల టైంలో దగ్గర దగ్గర చాలామందితోని రాజీనామా చేపించారు. సపోజ్ ఒక లేకపోతే రెండు లక్షల మంది ఉన్నారనుకోండి వాలంటీర్లు, వాళ్ళని కూడా ఏమన్నా ఉద్యోగాలు ఇచ్చారా? మళ్ళీ వాళ్ళు ఏమైనా తీసుకున్నారా? ఐదు వేల రూపాయలు ఉన్నప్పుడే రాష్ట్రం మొత్తం అప్పుల పాలవుతుందని చెప్పారు. మరి ఇప్పుడు రెండు లక్షల మంది ఒకవేళ ఉన్నట్లయితే, వాళ్ళను ఒకవేళ తీసుకున్నట్లయితే ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల దాకా వాళ్ళకి జీతాలు పెంచుతుందని చెప్పినట్లయితే, మరి అప్పుడు నెల నెల వచ్చేలాంటి వాళ్ళ జీతం ఎంత అయింది? మొత్తం టోటల్ మొత్తం మీద లెక్కేస్తే ఒక్క నెలకి రెండు లక్షల మందికి ఒక్కొక్కరికి పదివేల రూపాయలు జీతం ఇస్తున్నట్లయితే ఒక్కో నెలకి ఇరవై వేల కోట్ల రూపాయలు, ఇరవై వేల కోట్ల రూపాయలు ఏడ తీసుకొచ్చేస్తారు? హామీ ఇచ్చేటప్పుడు అంటే మనం ఎంత డబ్బు పెట్టగలమా పెట్టలేమా? రాష్ట్రంలో ఖజానా లేదంటున్నారు, హామీలు అయితే మాత్రం ఇంకా చాలా ఉంది. పిల్లలకు బస్సు ప్రయాణం ఉచితం, అట్లాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళ ఆ మహిళలకు ఓ పదిహేను వందల రూపాయలు ఏమి ఇస్తామని చెప్పారు. అట్లాగే చెప్పుకుంటూ పోతా ఉంటే ఇంకా చాలా ఉన్నాయి. మరి ఇంత డబ్బు అనేది ఎలా ఇస్తారు? ఇంతకుముందు కూడా నేను ఒక వీడియోలో చెప్పాను, ఒక్కొక్క కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాసులు ఫ్రీ అని చెప్పారు. మూడు గ్యాసులు ఫ్రీ అంటే సంవత్సరం మొత్తం మీద ఒక నాలుగు బండలు మనం కాల్చుకున్నాం అనుకోండి, అంటే మనం కొనుక్కునేది ఒక బండ మాత్రమే. మూడు గ్యాస్ బండలు కూడా గవర్నమెంటే ఇస్తూ ఉంటే రాష్ట్రం మొత్తం మీద ఎంత డబ్బు అయ్యిద్ది? ఇట్లాగా అనవసరమైన హామీలు ఇచ్చుకుంటూ తీరా చూసేలాడికి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు. అది ఎంతవరకు కరెక్ట్? టీడీపీ నాయకులలో కొంతమంది రెండు రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. వాలంటరీ వ్యవస్థ మేము పదివేల రూపాయలు ఇస్తామని అంటారు, వాళ్ళకు ఉద్యోగాలు అడిగి పోవు ఉద్యోగాలు ఇస్తామంటారు. తీరా చూసేటప్పుడు మళ్ళీ ఇంకో మాట ఏమంటారు, వాలంటరీ వాలంటరీ వ్యవస్థ లేకుండానే, వాలంటీర్లు లేకుండానే మేము ప్రతి ఒక్కరికి పెన్షన్లు పంపిస్తున్నాం, ప్రతి ఒక్క కుటుంబానికి ఇంటికి స్టోర్ బియ్యం పంపిస్తున్నాం అంటూ ఉంటారు. మరి అసలు వాలంటీర్లు మీరు తీసుకుంటారా, వాలంటీర్ని తీసుకోకుండా ఉండరా అనేది క్లారిటీ అయితే రావట్లేదు. దగ్గర దగ్గర రెండు లక్షల మంది వాలంటీర్లు ఉన్నట్లయితే రెండు లక్షల మంది వాలంటీర్లు వాళ్ళు మనకు ఓట్లేయరేమో అని చెప్పి వాలంటీర్ వ్యవస్థను తీసుకుంటున్నామని చెప్పారు. వాలంటీర్లకి వాళ్ళకి పదివేల రూపాయలు పెంచుతున్నామని చెప్పి ఈ రోజున వాళ్ళని పక్కన పెట్టేస్తే ఆ రెండు లక్షల మంది పాపం కష్టమైనా నష్టమైనా ఇబ్బందులైనా ఏదైనా కానీ ఐదు సంవత్సరాల దాకా వీళ్ళు చాలా కష్టపడ్డారు. ఇంటింటికి ప్రతి ఒక్క ఇంటికి తీసుకెళ్ళి పెన్షన్లు ఇచ్చారు. తర్వాత ఆ రైస్ మన స్టోర్ బియ్యం ఇచ్చారు. కొంతమంది అయితే నాకు నేను చూశాను, నేను కొంతమందిని వాళ్ళు అంటే ఇంటికల్లా వాళ్ళు ఎవరన్నా లేకుండా హాస్పిటల్లో ఉన్నట్లయితే పాపం వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వాళ్ళ ఇంటికాడ నుంచి మళ్ళీ హాస్పిటల్ కాడికి వెళ్ళి కూడా అందించారు వాళ్ళు డబ్బులు. కాబట్టి ఏది ఏదైనా వాళ్ళకి మన పదివేల రూపాయలు ఇస్తానన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాలి. వాలంటీర్లు మేము వాళ్ళ ఉద్యోగాలు మేము తీసేయమన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని తీసేయకుండా వాళ్ళకి ఉంచుకోవాలి ఐదు సంవత్సరాల దాకా. సరే ప్రభుత్వం ఏదైనా కానీ ఈ రోజున దగ్గర దగ్గర ఇప్పుడు డెబ్బై ఎనభై రోజులుగా వస్తుంది ప్రభుత్వం ఏర్పడి, కొత్త ప్రభుత్వం ఏర్పడి ఇంతవరకు కూడా వాళ్ళ ఊసు లేదు, ఏమీ లేదు. ఇంతకు ముందు అంగన్వాడీలు ఏ విధంగా అయితే ఉద్యమం చేశారో వాళ్ళకన్నా ఎక్కువ ఈ వాలంటీర్లు అంటే అంతమంది ఉన్నారు, అంతమంది కూడా వీళ్ళు ఉద్యమం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది ఏది ఏదైనా పవన్ కళ్యాణ్ గారైనా లేకపోతే చంద్రబాబు నాయుడు గారైనా హామీ ఇచ్చి తప్పుకోకూడదు అనే ఉద్దేశమే. ఇంతకుముందు వార్తల్లో వాలంటీర్లను కొద్దిగా ఎక్కువ చదువు చదివిన వాళ్ళని తీసుకొని వాళ్లకు వాలంటరీ కాకుండా వాళ్ళకి వేరే విధంగా ఏదైనా జాబులు ఇప్పించే ఏర్పాటు చేస్తారేమో అని చెప్పి ఇంతకుముందు వార్తలు వచ్చినాయి. అంటే ఒక రెండు లక్షల మంది ఉంటే దాన్ని ఫిల్టర్ చేసుకుంటూ అంటే చాలా మందిని ఏరేస్తూ వేరే జాబులలో, అంటే వేరే జాబులు అంటే ప్రైవేటే, వాళ్ళకి వేరే అవకాశాలు ఇద్దామని చెప్పి చూస్తున్నారేమో అని చెప్పి ఇంతకుముందు వార్తలు వచ్చినాయి. అప్పుడు ఏంటి, వాలంటీర్లని తీసినట్టు కాకుండా వాళ్ళని పెట్టుకున్నట్టుగా ఉండి వాళ్ళకి వేరే వృత్తి చూపిద్దామని చెప్పేసి ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. సరే, వేరే విధంగా ఉపయోగించుకున్నట్లయితే కొంతమంది వాలంటీర్లు గ్రామాలలో ఉంటారు. ఏదైనా కంపెనీలో పెట్టాలనుకోండి, ఆడింటికి ఆ వాలంటీర్ ఇంటికి ఈ కంపెనీకి ఎంత దూరం ఉంటుంది? కొన్ని కొన్ని కిలోమీటర్లు ఉండొచ్చు. మరి ఇక్కడ నుంచి వాళ్ళు అక్కడ దాకా వెళ్ళి ఏం జాబ్ చేయగలరు? అది ప్రభుత్వం కల్పించాల్సిన అవసరం లేదు. తర్వాత ఇంతమంది వాలంటీర్లు అంటే అందరూ ఒకే అంత చదువుకోరు కాబట్టి కొద్దిగా తక్కువ చదువు చదువుకున్న వాళ్ళని తీసివేసి ఈ వాలంటీర్లల్లే కొద్దిగా ఎక్కువ మెరిట్ అంటే ఎక్కువ చదువు ఎక్కువ చదువుకున్న వాళ్ళని తీసుకొని వేరే ప్రైవేటు ఉద్యోగాలు వాళ్ళు ఇచ్చినట్లయితే అసలు ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం లేదయ్యి, వాళ్ళే చూసుకోవచ్చు. ఎందుకంటే చదువు కొద్దిగా ఎక్కువ ఉంది కాబట్టి. కాబట్టి ఇలా చేసినా ప్రభుత్వానికే ఇబ్బంది కలిగిద్ది, పూర్తిగా వీళ్ళని పెట్టుకోకుండా మానేసినా ప్రభుత్వానికే చెడ్డ పేరు. అందుకే నేను ఈ వీడియో స్టార్ట్ చేసే ముందే ఒక మాట అన్నా, ఏ నాయకుడైనా ప్రచారంలో హామీలు అనేది ఇచ్చే ముందు మనం చేయగలమా, చా చేయలేమా, ఒకవేళ చేసినట్లయితే రాష్ట్ర ఖజానా అనేది సరిపోయిద్దా లేదా, ఒకవేళ వీళ్ళకు ఉద్యోగాలు ఇచ్చినట్లయితే ఇంకా ఏమన్నా రాష్ట్రం నుంచి అప్పులు ఏమన్నా తీసుకోవాల్సి వచ్చిద్దా, మన మీద ఎంత భారం పడిద్ది అని కూడా ఆలోచించుకుంటే ఇసంటి హామీలు అనేది ఇవ్వకుండా ఉండొచ్చు. అసలు వాలంటరీ వ్యవస్థ వద్దని చెప్పిన వాళ్ళు కానీ వాళ్ళని తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం అనేది ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు మొన్న ఈ మధ్యలో పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, పంచాయతీలే కాదు ఏ శాఖలో కూడా డబ్బులు లేవు, ఖజానా ఖాళీ అయింది, ఇంతకు ముందున్న ప్రభుత్వం అనేది ఖజానాని ఖాళీ చేశారు అని చెప్పారు. మరి ఇంతకు ముందు ఖజానా ఖాళీ అయిందని చెప్పినవారు మరి ఇన్ని హామీలు ఏ విధంగా తీరుస్తారు, ఈ యొక్క సమస్యను ఏ విధంగా సాల్వ్ చేస్తారనేది ఎదురు చూడాలి. వాలంటరీ వ్యవస్థను ఒకళ్ళు తీసుకున్నట్లయితే ప్రభుత్వం మీద భారం అయితే మాత్రం ఖచ్చితంగా పడిద్ది. తీసుకోనట్లయితే ప్రభుత్వానికి కూటమికి కూడా చెడ్డ పేరు అనేది రావటం అయితే ఖాయం. కాబట్టి నాయకులు ఏ నాయకులైనా సరే హామీలు ఇచ్చేటప్పుడు మనం ఈ హామీలను నెరవేరుస్తామా నెరవేర్చలేమా, ఇచ్చే హామీల వరకే ప్రజల్లోకి చెప్పుకుంటూ వెళ్తే బాగుంటుందన్న ఉద్దేశమే. చాలామంది మా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన మీకు పోయేది ఏమీ లేదు. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. నమస్తే.